హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎవరైనా 16 సంవత్సరాల్లో లవ్లో పడతారు, లేదా 16, 20, 25, 30 సంవత్సరాలు లవ్లో పడతారు. అమ్మ నాన్న ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటారు. ఒప్పుకోని పక్షంలో అబ్బాయి అమ్మాయిని వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు, అమ్మాయి వేరే అబ్బాయిని పెళ్లి చేసుకుంటుంది. అది కూడా కాకపోతే ఇద్దరు కలిసి లేచిపోయి కొన్నాళ్ళు పిల్లలు పుట్టినా ఒకటి అయిపోతారు. అంత కామన్, బాగానే ఉంటుంది. కానీ కొంతమంది పెళ్ళి అయిన తర్వాత తల్లిదండ్రులు చెప్తే ఏమంటారని భయపడి పెళ్లి చేసుకున్న తర్వాత ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత భర్త భార్య పిల్లల కష్టం కోసం 8 గంటలు బండరాయి మోసుకుంటా అంటే కష్టపడుకుంటూ ఇంటికి వచ్చేసరికి వీళ్ళ గేదెలు తిన్నట్టు తిని వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకొని ఆ ప్రేమించిన అబ్బాయి కోసం భర్తను చంపేస్తున్నారు. అవసరమైతే పిల్లలు కూడా అడ్డం వస్తున్నారు, పిల్లలు కూడా చంపేస్తున్నారు. ఇలాంటి ఘోరాలు చేసుకుంటూ ఉంటున్నారు. సరే, అలా చేసి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నారు. వాళ్ళకి అదొక ఆనందం అనుకుంటా, మనకైతే తెలియదు. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇదంతా ఒక మ్యాటర్ అయితే, మే నెలలో కర్ణాటక అనే మీనాక్షమ్మ, జార్జి అనే ఇద్దరు భార్య భర్తలు. ఆవిడ వయసు 56, అతని వయసు 60 సంవత్సరాలు, 4 ఏళ్ళు ఆమె కంటే పెద్దోడు. ఆమెకి అల్లుళ్ళు, కోళ్ళు, కొడుకులు అందరూ వచ్చారు. ఆవిడ 33 సంవత్సరాల కుర్రోడితో ప్రేమలో పడి 60 సంవత్సరాలు అతని భర్త ముసలోడు అని చెప్పి చంపేసింది. ఇద్దరు కలిసి చంపేశారు. ఈవిడ వయసు 56 సంవత్సరాలు కదా, ఈవిడ ముసలిది కాదా? అతన్ని చంపేసింది కాక పోలీస్ స్టేషన్కి వెళ్ళి కన్నీటి చుక్కలు కార్చుకుంటూ, ఏ పాపం ఎరగను, నా భర్త నాకు కనిపించకుండా వెళ్ళిపోయాడు, గతంలో ఆయనకి వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ ఉంది అని చెప్పడంతో వాళ్ళు షాక్ అయిపోయారు. 60 సంవత్సరాల వయసుతో వేరే వాళ్ళతో ఎఫ్ఐఆరా, కనిపించకుండా పోవడమా, లేచిపోవడమా అని వాళ్ళకు కొద్దిగా డౌట్ వచ్చింది. సరే, వాళ్ళు వేసుకున్న ప్లానింగ్ ఏంటంటే, గత కొన్నాళ్ళుగా భర్తను చంపిన భార్యల సంఖ్య ఎక్కువైపోయిందని చెప్పి, అమ్మ మీరు వెళ్ళిపోండి మేము చూసుకుంటాము అని లైట్గా తీసుకున్నట్టుగా వాళ్ళతో చెప్పి పంపించేశారు. కొన్ని నెలలు అంటే ఈ 2 నెలల్లో వాళ్ళు చేసిన ఎంక్వైరీలో తన భర్తని వాళ్ళిద్దరే కలిసి చంపేశారు, ఈమెకి వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ ఉన్న సంగతి తెలుసుకొని వాళ్ళిద్దరు నిన్నగా మొన్న పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. అడిగితే చెప్పట్లా, లాఠీ కర్రలు పట్టుకుని గదుల్లో పడదెంగితే ఎస్ అడ్డం వస్తున్నానని చెప్పి మేము ఇద్దరం చంపేశాం అని చెప్పి ఏడ్చుకుంటా తప్పు అయిపోయిందని క్షమాపణ చెప్పండి ఏడ్చుకుంటా బదులాడింది. వాళ్ళెవరు పోలీసులు ఒప్పుకుంటారా? ఇంత దూరం జరిగితే భర్తని చంపేశావు కదా, నిన్ను పెళ్లి చేసుకొని నిన్ను పోషించుకుంటూ పిల్లలను పోషించుకుంటూ రాత్రి పగలు తేడా లేకుండా కష్టపడి వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి మనవరో మనవరాళ్ళు పురుళ్ళు పోసిన తర్వాత కూర్చొని సుఖపడే టైంలో నువ్వు భర్తను చంపేసావే, నీకు ఎలాంటి పాపం తగలాలి, నీకు ఎలాంటి శిక్ష పడాలి, ఒక్కసారి ఆలోచించండి. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఈ వీడియో పెడతాం వల్ల నాకు వచ్చే లాభం బెనిఫిట్ ఏం లేదు, కానీ ఇది చూసి ఎవడైనా నాలాంటి వయసులో ఉన్నవాళ్ళు కానీ, పెళ్ళై పిల్లలు పుట్టి భార్య ఉన్నవాళ్ళు కానీ ఇలాంటి తప్పు చేయకూడదని నేను ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గతంలో ఆడపిల్ల పుడితే ఇంటికి మహాలక్ష్మి పుట్టింది అనుకునేవాళ్ళు, ఇవాళ అదే ఆడపిల్ల పుడితే ఇంట్లో పరువు ఎప్పుడు తీస్తుందా, పెళ్లి చేసి వెళ్ళిన తర్వాత నా అల్లుడిని చంపి వేరే వాళ్ళు తెప్పులు వేసిపోతుందా, పిల్లలు పుట్టిన తర్వాత పిల్లలను చంపి వేరే వాడు తెప్పులు వేసిపోతుందని భయంతో చచ్చిపోతున్నారు జనాలు. కానీ ఇది కరెక్ట్ కాదు, సమాజానికి ఇది కరెక్ట్ కాదు. ఇకనైనా ఎవరైనా ఒక్కలైనా ఈ వీడియో చూసి మారతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఒక భర్త భార్యని పిల్లల్ని నమ్మి వెనకెళ్ళిన తర్వాత వాళ్ళు చేసే వ్యభిచారాలు అరాచకాలు ఎంతంటే ఒప్పుకోలేకున్నాం. 2023 కాడ నుంచి 2023 కాడ నుంచి 2025 వరకు సంఖ్య చూస్తే భార్య భర్తల మధ్య జరిగిన సంఘటనలో 750 మంది ఆడవాళ్ళు భర్తను చంపిన సంఖ్య ఎక్కువ. అందులో దాదాపుగా ఒక 75-80 మంది పిల్లలు కూడా చంపిన ఆడవాళ్ళు ఉన్నారు. అంటే చూడు ఎంత నీచంగా తయారవుతుందో. భార్య భర్తలో భర్త ఉండంగా వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకున్న దేశాల్లో 58% మన ఉంది. ఒకప్పుడు ఇతర దేశాలు ఉండేవి, అమెరికా, రష్యా, ఇటలీ అలాంటివి. అలాంటి 35-40కి వెళ్ళేసరికి గగనం అయిపోయింది. మంద మాత్రం 58% ఉంది ఎఫ్ఐఆర్ పెట్టుకుని భర్తలను చంపిన సంఖ్య. ఇది ఈ మధ్య ఒక నెల క్రితం ఎంక్వైరీ చేస్తే ఈ లిస్ట్ మనకు వచ్చింది. మరి ఒకసారి మీరే ఆలోచించుకోండి. అలాగే నేను కొత్తగా పెట్టుకున్న యూట్యూబ్ ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కొత్త కొత్త అప్డేట్లు మొత్తం తీసుకొస్తా ఉంటాను. ఓకేనా?